హాయ్ అండి. చక్కెర పొంగల్ కోసం ముందుగా స్టవ్ మీద పాన్ పెట్టుకుని పావు కప్పు వరకు పెసరపప్పు వేసుకోవాలండి. దీన్ని కొద్దిగా కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా కలర్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక కుక్కర్ తీసుకుని దీంట్లో ముప్పావు కప్పు వరకు బియ్యం తీసుకోవాలి. అలాగే వేపి పెట్టుకున్న పెసరపప్పును వేసుకోవాలి. దీనిలో వాటర్ వేసి 2 టైమ్స్ వాష్ చేసుకోవాలి. మనం ఇక్కడ ఒక ముప్పావు కప్పు వరకు బియ్యము, అలాగే పావు కప్పు పెసరపప్పు తీసుకున్నామండి. టోటల్గా ఒక కప్పు మెజర్మెంట్స్కి మీకు చెప్తున్నాను నేను ఇది. ఇలా వాష్ చేసి పెట్టుకున్న తర్వాత 2.5 కప్పుల వరకు వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకున్న తర్వాత ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలండి. ఇలా వేసుకోవడం వల్ల ఇది స్మెల్ అనేది చాలా చాలా బాగుంటుందండి. ఇప్పుడు విజిల్ పెట్టేసి 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని కప్పు బెల్లం వేసుకోవాలండి. కప్పు బెల్లానికి పావు కప్పు వాటర్ వేసుకోవాలి. దీన్ని ఒక పొంగు వచ్చే వరకు ఉంచుకోవాలండి స్టవ్ మీద. దీంట్లో ఉండే డస్ట్ పోవడానికి మాత్రమే మనము దీన్ని కరిగించుకుని వడపోసుకుని పెట్టుకుంటామండి. మీ దగ్గరున్న బెల్లము చాలా నీట్గా ఉంది, దాంట్లో ఏ డస్ట్ పార్టికల్స్ లేవు అనుకుంటే మీరు డైరెక్ట్గా వేసేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. ముందుగా మనం ఉడికించి పెట్టుకున్నాం కదండి, దీన్ని పాన్లోకి మార్చేసుకుందాము. ఇప్పుడు కరిగించి పెట్టుకున్న బెల్లాన్ని దీంట్లోకి వడపోసుకోవాలి. ఇది వడపోసుకున్న తర్వాత మనం ఒక కప్పు బెల్లం ఉడికించి పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు దీంట్లో ఒక అరకప్పు వరకు పంచదార వేసుకోవాలి. ఇప్పుడు దీనిని బాగా కలిపి స్టవ్ మీద పెట్టుకుని ఉడికించుకోవాలండి. మీకు పంచదార ఇష్టం లేని వాళ్ళు మిగతా అరకప్పు కూడా బెల్లం వేసేసుకోవచ్చు. కాకపోతే పంచదార వేసుకోవడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. మీ ఇష్టం, మీకు నచ్చిందాన్ని బట్టి వేసుకోవచ్చు. sweet కొద్దిగా తక్కువ తినేవాళ్ళు పావు కప్పు తగ్గించుకోవచ్చండి. ఎక్కువ తినేవాళ్ళు పావు కప్పు పెంచుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ మీద వేరొక పాన్ పెట్టుకుని 2 స్పూన్ల వరకు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి హీట్ ఎక్కిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న కొబ్బరికాయ ముక్కలు వేసుకోవాలండి. ఇవి ఎక్కువ తక్కువ అనేది మీ ఇష్టాన్ని బట్టి వేసుకోవచ్చు. వీటిని లైట్గా కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి. మరీ ఎక్కువ మాడిపోకుండా చూసుకోవాలి. అప్పుడే టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు కొద్దిగా జీడిపప్పు వేసుకోవాలండి. దీన్ని కూడా కొద్దిగా కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు కిస్మిస్ వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇప్పుడు వేగిపోయినాయండి. వీటిని తీసుకుని మనం ఆల్రెడీ ఉడికించి పెట్టుకున్న చక్కెర పొంగల్లో వీటిని వేసేసుకుంటే సరిపోతుంది. ఇందులో వేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక స్పూన్ ఇలాచీ పౌడర్ వేసుకోవాలి. వీటన్నిటిని కూడా బాగా కలిసే వరకు కలుపుకోవాలి. చూసారు కదండి, నేను చెప్పిన మెజర్మెంట్స్తో చేస్తే వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా ఈ sweet చేసేస్తారు. అలాగే చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. మీకు ఏదైనా డౌట్ ఉంటే తప్పకుండా నన్ను అడగండి.